నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే రమ్మ, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బ్యూటిఫుల్ గా ఉన్నారు ఈరోజు.
Likewise, absolutely beautiful.
లేదు, సారీ చాలా చాలా బాగుండింది, చక్కగా ఉన్నారు చూడడానికి.
Thank you. Very simple one. Thank you,
madam, మీరు ప్రతి నెల రాశి ఫలాలు చేస్తూ ఉంటారు, అందరికీ టిప్స్ ఇస్తారు, ఎలా ఉంటుందో చెప్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ ఇయర్ మనకి 2025 జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుందో తెలియచేయండి మేడం. జనవరి నెలలో కుంభరాశి వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది?
thank you Rama. ద్వాదశ రాశుల వారందరికీ కూడా ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wishing you all a very happy new year రమణి కూడా.
Thank you ma'am.
And may God bless you with lots of prosperity. అయితే మనం చెప్పుకునే ఈ రాశి ఫలాలు అన్నీ కూడా గోచార రీత్యా మనకి సూచనలు, ఎలా మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, మనం తీసుకోవలసిన హింట్స్ ని బట్టి మన లైఫ్ని ఎంత చక్కగా ఫాస్ట్గా మనం ముందుకు తీసుకెళ్ళగలం అనేదే ఈ గోచార రీత్యా మనం చెప్పుకునే నెలసరి రాశి ఫలాలు అనమాట. ద్వాదశ రాశుల్లో ముందుగా కుంభరాశి వాళ్ళందరికీ కూడా మీ రాశి యొక్క లార్డ్ వచ్చేసి శని భగవానుడు. శని భగవానుడు మీ రాశి అందే ఉండడం, మీకు ఏలినాటి శని ద్వితీయ ఫేస్ మధ్యలో ఫేస్ జరగడం, ఇలాంటివి జరుగుతుంది. మీకు ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అతి త్వరలో మొదలవుతోంది. మార్చ్ 30 నుంచి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ మొదలవుతుంది. ఇక్కడ మీకు జనవరి నెలకి నేను ఇచ్చే సూచన ఏంటంటే, మీరు ఏది చేస్తున్నా try and be a legend in it. ఏది చేస్తున్నా చాలా చక్కగా సింహంలాగా చేయండి. ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీరు ఏదైనా ఒక పని తలపెడుతున్నారు, ఇది అవుతుందా లేదా అని సంశయించొద్దు, సంకోచం వద్దు, సంశయం వద్దు. అవుతుంది, జరుగుతుంది, ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు. ఇక్కడ ఏదన్నా చాలా శుభంగానే మారుతుంది. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని అవతల వాళ్ళని పెద్ద చేస్తారే, అక్కడ వస్తుంది మీ కుంభరాశి వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం. మీరే లెజెండ్స్, మీరే మంచి స్వభావులు, మీరే చక్కటి వాళ్ళు, మీకేంటి ప్రాబ్లం? అలానే అవతల వాళ్ళని అవమానం చేయమని చెప్పడం లేదు, అమర్యాద చేయండి అని చెప్పడం లేదు. నేను చెప్తుంది కేవలం ఒకటే, మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోవద్దు, అవతల వాళ్ళ ముందు మీరు చిన్నబోయేలాగా చేసుకోకండి, అంతవరకు. అప్పుడు మీకు అంతా శుభంగా ఉంటుంది. జనవరిలో మీరు తలపెట్టే ఏ ఆలోచన అయినా సరే 1000 రెట్లు ఫలితం ఇస్తుంది, తథ్యం జరిగి తీరుతుంది. శని భగవానుడు మీ 1వ స్థానంలో ఉండడం, రాహు భగవానుడు ద్వితీయంలో, గురు భగవానుడు వచ్చేసి మీకు చతుర్థంలో వక్రీకరించి, కేతు భగవానుడు అష్టమంలో, కుజ భగవానుడు నీచ స్థానంలో షష్టమంలో, శుక్ర భగవానుడు కూడా శని భగవానుడితో కలిసి 1వ స్థానంలో ఉండడం, రవి బుధులిద్దరూ కూడా 11వ స్థానంలో, రవి 12వ స్థానానికి అంటే వ్యయ స్థానానికి జనవరి 14 నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది.
హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే శని భగవానుడు ఫస్ట్ హౌస్ కి మీకు రాశి యొక్క లార్డే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఏమవుతుందంటే 24th 20 almost మీకు ఇక్కడ 24th జనవరి ఆ తర్వాత బుధ భగవానుడి యొక్క సంచార రీత్యా స్లైట్ డైజెషన్ ప్రాబ్లమ్స్ రావడానికి 24 జనవరి తర్వాత నాకు ఇక్కడ అవకాశం కనబడుతోంది. బ్యాడ్ బ్రెత్, దుర్వాసన, తర్వాత ఈ మీరు మాట్లాడింది అవతల వాళ్ళకి తప్పుగా అర్థం కావడం, లేదా డైజెషన్ ఇష్యూస్, ఇలాంటివి ఇక్కడ రావడానికి సంపూర్ణ అవకాశాలు కనబడుతున్నాయి. ఇటువంటివి లేకుండా చూసుకోండి. స్పైసీ ఫుడ్ సేవించకండి 24 జనవరి తర్వాత ఆల్మోస్ట్ ఫిబ్రవరి మిడ్ వరకు, ఫిబ్రవరి 20వ తారీఖు వరకు కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ఆయిలీ ఫుడ్ ఎక్కువగా 24 జనవరి నుంచి సేవించకండి. శని భగవానుడు he'll take care, no problem. Education, విద్యా బుద్ధులు కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానాన్ని చూస్తాం కాబట్టి బుధ భగవానుడే ఉన్నారు కాబట్టి చాలా మంచి ఫోకస్ ఉంటుంది. మీ స్కిల్స్ గురించి మీరు బాగా మాట్లాడుకోగలుగుతారు, మీ కాన్సన్ట్రేషన్ గురించి మాట్లాడుకోగలుగుతారు. ఇప్పుడు విద్యాబుద్ధులు అన్నాను కదా అని చెప్పేసేసి ఇది కేవలం స్టూడెంట్స్కి లేకపోతే వీళ్ళ వరకు అని కాదు. ఇక్కడ ఏమవుతుందంటే విద్యాబుద్ధులు అని అనేసరికి ఇప్పుడు మీరు ఎవరో ఏదో ఆర్గనైజేషన్లో మీరు పనిచేస్తున్నారు, మీరేదో మీ స్కిల్ సెట్ని ప్రూవ్ చేసుకుని మీరు మీ బాసెస్ని అడుగుదాం అనుకుంటున్నారు, ఏదో మీరు ఆన్ సైట్ ఏదో అడుగుదాం అనుకుంటున్నారు. అక్కడ మీరు ప్రూవ్ చేసుకోవాల్సింది ఏంటి? మీ షర్ట్ బాగుందనో ప్యాంట్ బాగుందనో కాదు కదా. మీరు ప్రూవ్ చేసుకోవాల్సింది మీరు ఎంత వాల్యూ యాడ్ అయ్యారు ఆర్గనైజేషన్కి, మీరు ఇంకా ఎంత వాల్యూ యాడ్ అవ్వగలరు, మీరు ఆ మీ మైండ్ కోషంట్, మీ హార్ట్ కోషంట్ సాటిస్ఫై అవడం మూలాన మీరు ఎంత వాల్యూ యాడ్ చేయగలుగుతారు ఆర్గనైజేషన్కి, అది కదా మీరు చెప్పుకోగలుగుతారు. అది కూడా కదా ఎడ్యుకేషన్ అండ్ స్కిల్స్ అంటే. నువ్వు ఏం స్కిల్ తీసుకొస్తున్నావు, నువ్వు అక్కడ కూర్చుని చేయలేనిదేంటి, ఇక్కడికి వచ్చి చేసేదేంటి అని ఎవరైనా అడిగితే మీరు ఇక్కడ కూడా అది చాలా విట్టిగా చెప్పగలుగుతారు. విట్టి అంటే చాలా తెలివిగా, చాలా తెలివిగా చెప్పగలుగుతారు. అవతల వాళ్ళు ఇంకా జిప్ అవడం తప్ప ఇంకా వేరే ఆస్కారం కూడా లేదు. ఎందుకంటే బుధుడు వచ్చి కూర్చున్నాడు కాబట్టి పంచమంలో నాలుక మీద బుధుడు వచ్చి మైండ్ లో ఆయన బుధుడు కూర్చున్నప్పుడు అవతల వాళ్ళకి మాట్లాడే కెపాసిటీ కూడా బుధుడు ఇవ్వడు. సో అంత బాగుంటుంది అనమాట. అయితే మొదలుపెట్టిన ఏ పనైనా సరే చాలా చక్కగా కంప్లీట్ అవుతుంది. ప్రేమ వ్యవహారాలు కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ పంచమ స్థానాన్ని చూస్తాం కాబట్టి బుధ భగవానుడు లాభస్థానానికి వస్తున్నారు కాబట్టి చాలా మంచి జరుగుతుంది. అయితే చాలా చక్కగా ఉంటుంది రిలేషన్స్ లో కూడా. వైవాహిక జీవితం కనుక చూసుకున్నట్లయితే సప్తమ లార్డ్ రవి భగవానుడు కూడా బుధుడితో పాటు భాగ్యస్థానం లాభస్థానంలో ఉన్నారు కాబట్టి మంచిదే, చాలా శుభంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆర్గ్యుమెంట్స్ ఏమీ వద్దు.
పిక్ చేయొద్దు. డిసిప్లిన్డ్గా ఈ టైంకి ఇది అవ్వలేదని అండం కానివ్వండి, లేకపోతే ఇది చేయమన్నాను కదా ఇది చేయలేదు అండం కానివ్వండి, ఇలాంటివి పిక్ చేయకుండా మీరు కనుక ఉన్నట్లయితే మీ లైఫ్ పార్ట్నర్స్ని చాలా శుభంగా ఉంటుంది. కెరియర్ అండ్ బిజినెస్కి వచ్చినప్పుడు భాగ్యస్థానాన్ని దశమ స్థానాన్ని చూస్తాం కాబట్టి భాగ్యస్థానం మీకు 9వ స్థానం, ఎవరికైనా అదే శుక్ర భగవానుడు మిమ్మల్ని పట్టుకుని కూర్చున్నారు కాబట్టి మంచిదే, ఒక రకంగా జాక్పాటే, ఏదో లాటరీ గెలుస్తారనే చెప్పాలి. తర్వాత మంగళ కార్యాలు అవ్వడం, ఇంట్లో చాలా శుభకార్యాలు అవ్వడం, ఇంట్లో ఏదన్నా శుభంగా ఆల్రెడీ మీరు ఏదన్నా తలపెట్టి ఉండడము, చాలా శుభంగా మీకు ఏదో ఒక లైఫ్ ముందుకు వెళ్తూ ఉంది, అందరి మన్ననలు, అందరూ ఆహా అనే ఏదైనా ఒక సంతృప్తికరమైన ఆస్పెక్ట్ ఆల్రెడీ మీ లైఫ్లో జరిగి ఉండాలి, మొదలై ఉండాలి. ఎందుకంటే శుక్రుడు వచ్చే లోపే రిజల్ట్స్ ఇవ్వడం మొదలు పెడతారు కాబట్టి శుభంగానే ఉంటుంది. అయితే శుక్ర భగవానుడు మీకు ద్వితీయ స్థానంలో 28 నుంచి వెళ్తున్నారు కాబట్టి ఇంకా బాగుంటుంది. చాలా గ్రేట్ ప్రాఫిట్స్ రావడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు కుజ భగవానుడు షష్టమంలో ఉన్నప్పటికీ రెట్రోగేడ్లో ఉన్నప్పటికీ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది ఈ టైంలో. ఉంచండి, ఇబ్బంది ఏం లేదు, త్వరలో బాగా అయిపోతుంది అది, ఇబ్బంది ఏం లేదు. హనుమాన్ చాలీస్ బాగా చదవండి, రోజుకి 2 సార్లు అయినా సరే చదవండి. మట్టితో చేసిన పాత్రలు అవి ఎవరికైనా గుళ్ళో అయినా సరే దానం ఇచ్చేసేయండి, వాడుకుంటారు కదా నైవేద్యాలు చేయడానికి ఏదైనా సరే. మట్టి పాత్రలు దానం ఇవ్వడం కానీ, మట్టితో చేసిన పెంకలు ఎవరికైనా దానం ఇవ్వడం కానీ, చపాతీ పెంకులు ఇలాంటివి ఏమైనా దానం ఇవ్వడం కానీ కుంభరాశి వాళ్ళు ఈ టైంలో చేయండి. నవగ్రహ బీజ మంత్రం కుజ భగవానుడిది చక్కగా చేయండి ప్రతిరోజు 108 సార్లు. శుభం భూయాత్.